అంటే సీఎం గారితో పాటు పెద్దలే కూర్చున్నారు. అంటే డబ్బులున్న వాళ్ళు పెద్దలా? మామూలు వ్యక్తులు మాలాంటి వాళ్ళకి ఇవ్వండి సార్, మా వాయిస్ వినిపించండి. సినీ పరిశ్రమ అంటే ఎవరు సార్? సినీ పరిశ్రమ అంటే ఓన్లీ నటులు యాభై నుంచి వంద కోట్లు, నూట యాభై కోట్లు తీసుకున్న వాళ్ళు మాత్రమే అక్కడ సినీ పరిశ్రమ సార్. సినీ పరిశ్రమలో ఎవరెవరు ఉంటారు సార్? సినీ పరిశ్రమలో సినీ పరిశ్రమలో సినీ పరిశ్రమ అంటే ఎవరు సార్? కార్మికుల దగ్గర నుంచి, ప్రేక్షకుని దగ్గర నుంచి, నటులు, దర్శకులు, నిర్మాతలు. సార్, నేను సామాన్య ప్రేక్షకుని మేడం. సామాన్య నా ఆవేదన revanth reddy గారి దగ్గరికి వెళ్ళాలి. ఎలా వెళ్తాను సార్? నా పోరాటం సార్, సామాన్య ప్రేక్షకుని గురించి మీరు చె- మీరు వినాలి.
మీ ఎజెండా ఏందో చెప్పు, ఏం కావాలో చెప్పు.
నా- సార్, నా- నా ఎజెండా వచ్చేసి ప్రేక్షకునికి అందుబాటు ధరల్లో టికెట్ రేట్స్ లేవు సార్.
ఆ ఎజెండా చెప్పు.
ప్రేక్షకునికి అందుబాటు ధరల్లో టికెట్ రేట్స్ లేవు. సో సార్, మీరు పెంచాలనుకుంటే పెంచండి. పెద్ద బడ్జెట్ సినిమాలకు డబ్బులు ఖర్చు అయితే కాబట్టి పెంచుతారు, ఓకే.